శ్రీమాత నమ శ్రీ గురుభ్యో నమ వెల్కమ్ టు ఎంకేటీవీ నేను మీ బాలచందర్ దేవులపల్లి ఈరోజు మనం గురు తిరోగమనంలో భాగంగా డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఎలా ఎలాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు అసలు మనకు లార్జెస్ట్ మూవింగ్ ప్లానెట్స్గా గురు శని రాహు వీటిని పరిగణలోకి తీసుకుంటాం ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఆలస్యంగా మూవో జరిగేటువంటి ప్లానెట్స్ కాబట్టి విశేషంగా గురు అనేటువంటి వాడు తిరోగమనంలోకి వచ్చి మూడు నెలల పాటు ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్న సమయం నందు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని అందులో భాగంగా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం సింహరాశి సింహరాశి వారికి సంబంధించి డిసెంబర్ పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం గురు తిరోగమనంలో భాగంగా సింహరాశి వారికి వారి సింహంలోనే కేతుగ్రహ సంచారం ఉంది ఆబ్వియస్ గా కేతువు రాహువు నెక్స్ట్ వచ్చేటువంటి ఆరు నెలల వరకు కూడా సంచారం అలాగే ఉంటుంది శని యొక్క గ్రహాన్ని అనుసంధానం చేసుకుంటూ ఈ గ్రహాలు అనేటువంటి మూమెంట్స్ అనేటువంటివి ఉంటాయి ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి పదకొండవ ఇంట గురుగ్రహ సంచారం మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉన్నాం గత వీడియోస్లో కూడా చెప్పుకున్నాం గురు గ్రహం అనేటువంటిది రెండవ ఐదవ ఏడవ తొమ్మిదవ పదకొండవ స్థానాల్లో సంచారం చేస్తే గోచారంలో చాలా అద్భుతంగా ఉంటుంది ఇప్పుడు సింహరాశి వారికి గోచారంలో పదకొండవ ఇంట గురుగ్రహ సంచారం దీని వలన ఏంటంటే మాక్సిమం అష్టమ శని దోషం అనేటువంటిది ఉండదు ఒక్క గురుగ్రహం బాగుంటే ఆటోమేటికల్ గా ఇవన్నీ కూడా తీసేయడం జరుగుతుంది సో ఇప్పుడు వీరికి అష్టమంలో ఉన్నటువంటి శని ఇచ్చేటువంటి నెగిటివిటీ అనేటువంటిది పోతుంది అదొకటి ఫస్ట్ ప్లస్ పాయింట్ రెండవది ఏంటి లాభం ఏమిటి అంటే పదకొండవ ఇంట శని గ్రహం భాగ్యస్థానం కాబట్టి వివాహాది శుభకార్యాలు వీరి ఇంట జరగడము వివాహానికి సంబంధించి కానీ గృహ నిర్మాణానికి సంబంధించి కానీ వాహన కొనుగోలుకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా లాభిస్తాయి వ్యాపారంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు ఆటోమేటికల్ గా ఇక్కడ ఏమవుతుంది అంటే సింహరాశి వారికి ఐదవ ఇంట బుధగ్రహ సంచారం అనేటువంటిది శుక్రుడితో కలిసి ఉన్న కారణం చేత పంచమ స్థానము నందు శుక్రుడికి బాగుంది గురువు కూడా బాగున్నాడు గురు శుక్రులు ఇద్దరు కూడా ఉంటే ఒక మంచి శుభం జరగబోతుంది అనేటువంటిది అక్కడ మనం తెలుసుకోవచ్చు ఆటోమేటికల్ గా బుధుడు అనేటువంటి వాటి మంత్రంలోనే ఉంటుంది సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుదం ప్రణవామ్యహం బుధుడు ఏ గ్రహంతో కలిసి అక్కడ ఆ గ్రహం ఎటువంటి పరిస్థితులలో ఉంటే నీటిలో గనక పసుపు కలిపితే పసుపు రంగులో ఎరుపు వర్ణాన్ని కలిపితే ఎరుపు వర్ణంలో ఎలా మారుతుందో అలా అక్కడ ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి అతని యొక్క తత్వాన్ని మార్చేసుకుంటూ ఉంటాడు సో ఇది ఒక మంచి పరిణామం చెప్పొచ్చు వ్యాపారానికి సంబంధించి కూడా ఉన్నతమైన వ్యాపారం చేస్తారు అలాగే సప్తమంలో ఈ యొక్క ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి పంచమంలో సూర్యుడు అలాగే కుజగ్రహ సంచారాలు అనేటువంటివి అంతగా యోగించవు ఏదైనా అధికరణ సిద్ధి కమాండింగ్ డిమాండింగ్ పవర్ కానీ ప్రభుత్వ సంబంధిత ఉద్యోగాలు కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి సెటిల్ అవ్వాలని కానీ ఇవి కూడా లాభించవు ఆల్రెడీ ఇవన్నీ చేస్తున్న వాళ్ళు న్యూట్రల్ గా ఉంటుంది కొత్తగా ప్రారంభించేటువంటి వారికి నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది చెడు ఎదురు ఎదురవుతుంది ఈ సమయాల్లో ఈ వీటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది అలాగే వీరికి సప్తమంలో రాహువు ఏడవ ఇంట రాహుగ్రహ సంచారం ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది అయితే సప్తమాధిపతి లాభంలో ఉంటే ఆ నెగిటివిటీ ఈ యొక్క రాహు అనేటువంటి వాడు ఇవ్వడు ఎందుకు అంటే సప్తమాధిపతి ఎవరు శుక్రుడు శుక్రుడు ఎక్కడ ఉన్నాడు పంచమంలో ఉన్నాడు శుక్రుడు పంచమంలో ఉండి లాభిస్తే శుక్రుడు ఇచ్చేటువంటివి ఏమిటి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం గొడవలు కొట్లాటలు లేకుండా ఉండడం ఈ పరమైనటువంటివన్నీ కూడా ఈ సింహరాశి వారికి ఇస్తాడు ఎందుకు ఈ సప్తమానికి అధిపతి ఎవరు అనంటే శుక్రుడు భార్యాభర్తలు కలిసి ఉండాలంటే కాబట్టి ఆ సప్తమాధిపతి ఇక్కడ లాభంలో ఉన్న కారణం చేత రాహుకు సపరేట్ గా ఇల్లు లేదు కాబట్టి ఆయన ఇచ్చే నెగిటివిటీ అంతా కూడా పోతుంది ఓవరాల్ గా శని ఇచ్చేటువంటి చెడుని గురు తీసేస్తున్నాడు రాహు ఇచ్చేటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా ఈ యొక్క శుక్రుడు తీసేస్తున్నాడు దీని వలన ఫిబ్రవరి మార్చ్ వరకు కేవలం ఈ పదిహేను రోజులే కాదండి ఫిబ్రవరి మార్చ్ వరకు కూడా సింహరాశి వారికి అద్భుతంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది గురుగమనము అలాగే మిగిలిన గ్రహాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో ఆ వీడియోలో డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి ఒక రెండు గ్రహాలు ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా తీసేయడం జరుగుతుంది ఓవరాల్గా ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది ఇక ఇవంతా కూడా గోచారంలో చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న కు వాట్సాప్ చేయండి ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గోచారంలో భాగంగా గ్రహస్థితుల గురించి మనం తెలుసుకున్నాం ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం ఇప్పుడు గురుగమనంలో భాగంగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం మేధా దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తి స్తోత్రం రోజు ఉదయాన్నే పఠించిన మేరకు అంటే చదవలేని వారు కనీసం శ్రవణం విన్ విన్నంత మాత్రం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో నిత్యము కూడా సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకము అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ కాలభైరవాష్టకాన్ని కూడా వినండి లేదా పఠిస్తే ఇంకా మంచిది ఈ రెండూ కాకుండా రోజు కూడా ఆడవాళ్ళు ఒక సంవత్సరం పాటు అంటే ఒక ఏ రోజైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు పదివేల సార్లు ఆ సంవత్సరం మొత్తంలో ఒక పదివేల సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రాన్ని చదవడం అంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక సమయం దొరికింది కాసేపు చెప్పులన్నీ పక్కకు వదిలేసి అలా నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ మీరు కళ్ళు తెరిచి కూడా అన్ని చూస్తూ కూడా అవి ఏవి కూడా దృష్టిని కేంద్రీకరించకుండా వాటిపైన మీరు మంత్రంపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ని ని పెట్టుకొని ఆడవాళ్ళు నిత్యము శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదివితే చాలా విపరీతమైనటువంటి ఆరా పెరుగుతుంది శక్తి పెరుగుతుంది దాని వల్ల అవతల మనిషి ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా సరే తప్పుగా మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నాడు అంటే వెంటనే మనకు తెలిసిపోతుంది సో ఇదంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మంత్రం ఇక మగవాళ్ళందరూ కూడా ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి మంత్రం లేదా ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని కూడా ఒక పదివేల సార్లు పూర్తి చేయాలి సంవత్సరం కాలంలో ఇలా చేయడం వల్ల కూడా వారికి విశేషమైనటువంటి శక్తి పెరుగుతుంది మంత్రాధీనంతు దైవతం మంత్రంలో దేవుడు నిక్షిప్తమై ఉంటాడు ఆయన మనతో మాట్లాడతాడు మనకు చేసేటువంటి పనుల గురించి మనల్ని గైడ్ చేస్తాడు మనం తప్పేదైనా చేయాలనుకుంటే నువ్వు చేసేది తప్పురా అని వాన్ చేస్తాడు ఇవన్నీ కూడా ఆ మంత్రం చదువుతుంటే భగవంతుడు మన చుట్టూ ఉంటూ మనతో ఉంటూ అంటే మంత్రం చదవమన్నాడు కదా అని చెప్పేసి ఏ రీల్స్ చూసుకుంటూ శ్రీమాత హాని కానీ లేకుంటే ఇంకేదన్నా టీవీ సీరియల్లో చూసుకుంటూ ఇలాంటివి చేస్తే కనుక అది ఫలించదు మనం శ్రద్ధగా ఈ ఈ పరమైనటువంటివి చేస్తే మంచిది ఈ డిసెంబర్ పదిహేను రోజుల్లో ఈ ఆఖరి పదిహేను రోజుల్లో కూడా సంవత్సరంలో ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి మనకు శని చండాల యోగం అని ఈ యొక్క రాశిలో మనం చెప్పుకున్నాం కదా ఇప్పుడు ఎక్కువ చలి పెడుతుంది అని అంటే మనకు మంచి కంఫర్ట్ ఉందండి కానీ ఎవరైతే ఈ చలి తట్టుకోలేకుండా రోడ్ల పక్కన పడుకొని ఉంటారో వాళ్ళకి ఏమైనా దుప్పట్లు దానం చేస్తే ఈ అర్ధాష్టమ అష్టమ ఏలినాడి శని ప్రభావాలు పోతాయి అదేందండి మాకు అర్ధాష్టమ శని లేదు అష్టమ శని లేదు లేకుంటే ఏలినాడి శని లేదు మాకెందుకు బాధ అంటే శని చండాల యోగం ఉన్న సమయంలో గనక మనము శనిని సంతృష్టుని చెయ్యడానికి ఏదో ఒక పని చెయ్యకుండా ఉంటే ఆయన ఏదో రూపకంలో వాళ్ళని ఇబ్బంది పెడతారు బండ్లు ఆగిపోతాయి సీరియస్గా మంచిగా నడుస్తున్నటువంటి బండ్లన్నీ ఆగిపోవడము వారికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీలు మిల్లులు ఉంటే మిల్లులు ఆగిపోవడం ఇలాంటి విపరీతమైన ధోరణులు కలుగుతూ ఉంటాయి సో వీలైనంత వరకు కూడా మనము ఈ పరమైనటువంటి పనులు అంటే దుప్పట్లు దానం చేస్తే చలి చలిగనక తట్టుకుంటే వాళ్ళు పడుకున్న ప్రీత్యం కూడా భయ మహానుభావుడు ఇచ్చాడు వీడి ఇంత బాగుండాలి ఇంకా నాలుగు రోజుల పాటు చల్లగా ఉండాలి ఈయన మమ్మల్ని ఇంత వెచ్చగా పడుకొని ఇచ్చాడని చెప్పి దీవిస్తారే తప్ప తిట్టుకోరుగా వాళ్ళు పడుకు నిద్రపోయిన ప్రతి నిమిషము కూడా చాలా మందికి నిద్రలేమి రాత్రులు ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంటారండి వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది అలాగే ఇప్పటి నుండి మనకు వచ్చే మార్చి వరకు కూడా ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మార్చిలో పంచగ్రహ షష్ఠగ్రహ కూట మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా వస్తుంది అప్పటి వరకు కూడా ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె మీకు బయట చాలా మంచి మంచి ప్రీమియం కంపెనీలు ఉంటాయి కొన్ని ఇదేం కంపెనీ కానివ్వండి అంబటి సుబ్బన్న గారి కంపెనీ ఒకటి ఉంటుంది అబ్బటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్స్ ఇది అంటారు ఏఎస్ బ్రాండ్స్ ఆ నువ్వుల నూనెతోని లేదా ఆవ నూనెతో అయినా పర్వాలేదు కాకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవ నూనె స్వచ్ఛమైన ఎడిబుల్ ఆయిల్స్ ఏవి కలపకూడదు వాటితో తయారు చేసిన నూనెని శని తైలాభిషేకానికి ప్రతి శనివారం యొక్క శని దగ్గర వెలిగించే దీపానికి నువ్వులు ఇంత పొట్లం కట్టండి క్లాత్ లో కట్టి ఒక కాటన్ క్లాత్ని ఆ నువ్వుల నూనెలో మొత్తం నానబెట్టేసి వెలిగించండి దీపంగా అలా చేసినా ఈ ప్రతి శనివారం కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా విశేషంగా శని సంబంధిత దోషములు పోతాయి అంటే మనం చాలా మంది చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి దేవాలయానికి వెళ్తాం అక్కడ ఎవరిదో మట్టి ప్రమిదే దాంట్లో మనం నూనె పోసి వెలిగించేస్తాం దానివల్ల యోగించదు కొత్త మట్టి ప్రేమిద తీసుకెళ్లాల్సిందే మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకెళ్లి సగం అక్కడ పెట్టేసుకొని వస్తే అది కూడా కుదరదు మీరు ఖచ్చితంగా శని అభిషేకం చేసేటప్పుడు తైలాభిషేకం అప్పటికప్పుడు మీరు ఏదైనా కొద్ది కొద్దిపాటి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మీరు అభిషేకం లాంటివి కూడా చేసుకోవాలి ఓవరాల్ గా చూసుకుంటే ఇవన్నీ కూడా పాటించడం వలన మనకు కర్మ ఫలదాత అయినటువంటి శని విశేషంగా మంచి సత్ఫలితాలని ఇచ్చేటువంటి వాడు ఇక నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములుంటే గత వీడియోస్లో మనము కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పాం ఏ గ్రహానికి ఏ ధాన్యము ఒక ఆకుడొప్పలో వేసుకొచ్చేయాలని అవి ప్రతిరోజు ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజు నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఆరు ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో చేయడం వలన అపమృత్యు భయాలు పోవడము ఏవైనా సరే మీరు పనిచేసేటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్ట్రెస్లెస్ వర్క్ చేయడము ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండడము ఇవన్నీ కూడా యోగిస్తాయి సో ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్ గా జాతకం కావాలనుకుంటే చెప్పానండి ముప్పై ఒకటో తారీఖు నుండి మన మన దగ్గర ఉన్నటువంటి ఈ టీమ్ అంతా కూడా మనకు ఇయర్ చేంజ్ అవుతున్న కొద్ది చాలా కాస్ట్ అని కూడా పెరుగుతూ ఉంటాయి మేము కూడా చాలా రకాలైనటువంటి టైంని కేటాయిస్తూ ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మాత్రమే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాము తర్వాత నుంచి ఛార్జెస్ అనేవి పెరుగుతాయి ఈ లోపు ఎవరైనా జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న కు కాంటాక్ట్ చేయండి సర్వేజన సుఖినోభవంతో స్వస్తి